కార్తీక మాసం ద్వాదశి సందర్భంగా కాకినాడ మెక్లారెన్ స్కూల్ గ్రౌండ్స్లో ఘనంగా ఇరవై తొమ్మిదవ ఆర్యవైశ్య కార్తీక వన సమారాధన మహోత్సవం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా Kakinada smart city M L A Vanamadi Kondababu హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా విచ్చేసిన కాకినాడ సిటీ వనమాడి కొండబాబు మాట్లాడుతూ ఆర్యవైశ్యులు ఒక సంఘంగా ఏర్పడి వాళ్ల ఐక్యత చాలా గొప్పదని, ఇరవై తొమ్మిది సంవత్సరాలుగా సుబ్రహ్మణ్యం అనే వ్యక్తిని ఎన్నుకుంటూ మంచి నడవడికతో ఈ కార్యక్రమాన్ని ఎంత గొప్పగా రూపొందించిన ఈ సంఘ సభ్యులకు, అదేవిధంగా అందరూ క్రమశిక్షణతో ఇంటిల్లిపాది ఈ కార్యక్రమానికి హాజరైన ఆర్యవైశ్య సోదరులందరికీ నా ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపానన్నారు. అదేవిధంగా నేను అధికారంలో ఉన్నా లేకపోయినా సరే ఈ సంఘ సభ్యులు ప్రతి కార్యక్రమానికి నన్ను పిలిచి గౌరవించారని, ఇటువంటి ఆర్యవైశ్య సంఘానికి నా వంతు సహకారం ఎప్పుడూ ఉంటుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో భాగంగా ముఖ్య అతిథులుగా విచ్చేసిన M L C Parabattula Rajasekhar, Durgaprasad charitable trust chairman Somaprasad, rural M L A Pantham Nanaji, M L C Karri Padmasri Narayana, Bala Tripura Sundari ఆలయ చైర్మన్ గ్రంథి బాబ్జీ, ఎంపీ సానా సతీష్, ఆఫీస్ బృందం, ఆర్యవైశ్య పెద్దలు తదితరులు పాల్గొన్నారు.
శ్రీ పేరాబత్తుల రాజశేఖర్ గారికి ఈ ప్రోగ్రామ్ కి విచ్చేసినందుకు చిన్న సత్కారం, ఘన సత్కారం మన ఎంటైర్ వాసవి సేవా సంఘం మెంబర్స్ అందరి అధ్యక్షంలో. సో చిన్న చిరు సత్కారం సార్ కి. సో ఎంతో బిజీ షెడ్యూల్ అయినా సరే ఖచ్చితంగా ప్రతి సంవత్సరం మా లేడీస్కి వచ్చేలా చూడండి రాజశేఖర్ గారు. రికమెండేషన్ కొంచెం ladies reservation.
T T Satyababu, sorry అండి, మీ రిక్వెస్ట్ పని చేయలేదు, అప్పటికి తీస్తాం. Nine three nine seven six eight five one double six phone number.
Winner. So second winner ని కూడా మన పెద్దలు రాజశేఖర్ గారి చేతుల మీదుగానే సో తీయించడం జరుగుతుంది. So next lucky dip winner.
Chandana saris start అయిందండి హౌసీ. మహిళలందరినీ కూడా అక్కడికి వెళ్ళవలసింది. చందన హౌసీ స్టార్ట్ అయిందండి. దయచేసి అందరూ కూడా మహిళా కౌంటర్
Oh so మరి నెక్స్ట్ లక్కీ డిప్ కాంపిటీషన్ లో సెకండ్ విన్నర్ అది కూడా మన పేర.
ఒక సంవత్సరం ఒకలాగా ఉంటుంది, ఒక సంవత్సరం ఒకలా ఉంటుంది. తర్వాత సంఘం కూడా విడిపోతూ ఉంటుంది. అలా కూడా చూసాం చాలా మటుకు. కానీ ఇరవై తొమ్మిది సంవత్సరాలుగా సుబ్రహ్మణ్యం ఒకే సంఘాన్ని నడుపుతున్నాడంటే, ఇరవై తొమ్మిది సంవత్సరాలుగా సుబ్రహ్మణ్యం నడుపుతున్నాడంటే చాలా గ్రేట్ అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అంటే అందరి సంఘం యొక్క సభ్యులు మన్ననలు పొందాడు, సక్రమంగా నడుపుతున్నాడు. సుబ్రహ్మణ్యం ఉండాలని అందరూ కోరుకుంటేనే ఇది జరుగుతుంది అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అందరూ కోరుకుంటేనే జరుగుతుంది, లేకపోతే జరగదు, కష్టం.
చాలామంది రెండు సంవత్సరాలు చేసినప్పుడు మూడు సంవత్సరాలు తీసేస్తున్నారండి సంఘ సభ్యుల్ని. గొడవలు వస్తూ ఉంటాయి, ఇబ్బందులు వస్తుంటాయి. మనలో కూడా ఒకటే ఒకటి ఉన్న చిన్న చిన్న సమస్యలు ఉన్నా దాన్ని అంతర్గతంగా పరిష్కారం చేసుకుని మేము అందరం ఓటుగా ఉన్నామని సాటి చెప్పారే, మీరందరూ చాలా గొప్ప వాళ్ళని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు. చాలా గొప్ప వ్యక్తులు మీరందరూ కూడా. సమస్యలు ఉంటాయి, లేకుండా ఏది ఉండదు.
నేను అభ్యర్థిగా వచ్చాను, నేను ఎమ్మెల్సీ క్యాండిడేట్గా మీ ముందుకు వచ్చినప్పుడు మీరందరూ కూడా, ఎందుకంటే ఆర్య వైశ్యుల్లో ఎక్కువ వ్యాపారస్తులే కాకుండా విద్యావంతులు కూడా ఎక్కువ ఉంటారు, గ్రాడ్యుయేట్స్ ఎక్కువ. మీరందరూ కూడా మరి ఓటు నమోదు చేసుకుని ఖచ్చితంగా వందకి వంద శాతం నాకే వేసి గెలిపించారనేది నా ప్రగాఢ విశ్వాసం. ఖచ్చితంగా నెక్స్ట్ ఇరవై తొమ్మిదవ సమారాధనకు వచ్చినప్పుడు మళ్ళీ తప్పనిసరిగా వస్తాను. ఎమ్మెల్సీగా నన్ను దీవించండి. అదే మీ మాట మీరు నిలబెట్టుకున్నారు కాబట్టి మీ అందరికీ కూడా శిరస్సు వహించి వందనాలు, పాదాభివందనాలు తెలియజేసుకుంటూ, ఎందుకంటే ఆర్యవైశ్య గారు nine one double zero four double eight six one eight phone number. Krishnaveni గారు గ్రంథి,
గ్రంథి కృష్ణవేణి గారండి, రండి పైకి రండి.
పెద్దలు, పిల్లలు, మనవలు, తాతలు అందరూ కూడా, నానమ్మలు, అమ్మమ్మలు అందరూ కూడా కుటుంబ సమేతంగా వచ్చి ఒక పండగ వాతావరణంలో మీరందరూ కలిసి జరుపుకోవడం చాలా ఆనందకరం. అలాగే ఆ వాసవి మాత ఆశీర్వచనాలు కూడా.